హాయ్ అందరికీ, welcome back to my channel. ఇదైతే సాయంత్రం పూట మినీ బ్లాగ్. మా వారు ఏం చేస్తారంటే ఇక్కడ తాటిముంజలు అయితే తీసుకొచ్చారు. వేసవి కాలం అంటేనే తాటిముంజలు కదా, ఈ కాలంలోనే మాత్రమే వస్తాయి. ఇంకా ఈ ఎండలు అసలు మే నెల ఇంకా రాలేదు, అయినా సరే ఎండలు అయితే మండిపోతూ ఉన్నాయి. అసలు రాత్రిపూట ఇంట్లో ఒక్కకు ఉండలేకపోతున్నాము అసలు. ఇక అందుకని ఆరు బయట మంచంలాగా అయితే వేసేసాము. ఇంకా పిల్లలకి ఏంటంటే ఈ చెమట పొక్కులు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఇక అవి తగ్గడానికి మా వారు ఏం చేస్తారంటే ఈ తాటి ముంజల్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని ఇక ఒళ్ళంతా అప్లై చేసేసి మంచిగా స్నానం అయితే చేయిస్తారు. ఇక పిల్లలిద్దరికి అలానే ఒంటి నిండా ఆ వాటర్ తీసి ఇక రాసేసారు. ఇక మా వాడు పాలకైతే వెళ్ళి రావాలని చెప్పి వేరే టీ షర్ట్ అయితే వేసుకొని పెద్దోడైతే పాలు తీసుకొచ్చాడు, చిన్నోడైతే వాటర్ తీసుకొచ్చాడు. పక్కనే మంచినీళ్ళ పంపు అది తీసుకెళ్ళి వాళ్ళు చిన్నోడు వాటర్ అయితే తెచ్చాడు. ఇక లోపల ఉండలేకపోతున్నామని బయట అయితే ఇట్లా దివాన్ కాట్ బయటకు వేసి కూర్చున్నాము. ఇక వంట అది చేసిన తర్వాత పిల్లలు కొంచెంసేపు చదువుకున్న దాకా అయితే బయట ఉండిద్దని చెప్పి ఈలోపు నేనైతే భోజనం అయితే రెడీ చేసేసాను. పిల్లలకు స్నానాలు చేయించేసి పెట్టేసి పడుకోబెట్టాను.